Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి నాన్ వెజ్తో రెగ్యులర్గా చేసుకునే కూరలు కాకుండా కొంచెం వెరైటీగా కర్రీని చేసి చూపించండి అని అడుగుతున్నారు. మీ అందరి కోసం ఈరోజు అయితే గోంగూర మేక తలకాయ కూరని చూపించబోతున్నానండి. చాలామంది గోంగూర మటన్, గోంగూర చికెన్, గోంగూర ప్రాన్స్ కర్రీని తిని చూసింటారు. ఒక్కసారైనా సరే గోంగూర తలకాయ కూరని తయారు చేసుకొని తిని చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీ ఇంట్లో అందరూ ఈ కర్రీకి ఫిదా అవ్వాల్సిందే. ఫ్రెండ్స్, మరి ఈ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, గోంగూర మేక తలకాయ కూర తయారు చేయడం కోసం ఒక అరకిలో వరకు మేక తలకాయ ముక్కలను తీసుకున్నాను. ఈ ముక్కలను కొద్దిగా కల్లుప్పు వేసుకొని 1కి 2 సార్లు బాగా కడుక్కొని తీసుకోవాలి. ఈ కర్రీలోకి గోంగూర వచ్చేసి ఒక కట్ట గోంగూర కట్టను తీసుకొని ఇలా ఆకుల్లాగా తుంచేసుకొని ఈ గోంగూరను బాగా కడుక్కోవాలండి. ఇసుక అలా ఎక్కువ ఉంటుంది కాబట్టి బాగా కడుక్కొని పెట్టుకోవాలి. నేను ఇలా కడుక్కొని అంత ఒక జాలిలోకి వేసుకున్నాను. తర్వాత కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక కుక్కర్లోకి ఒక 5-6 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడవ్వగానే ఇందులోకి ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని కుక్కర్లోకి వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయలన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన వెళ్ళిపోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మేక తలకాయ ముక్కలను వేసుకోవాలి. ఇందులోనే కర్రీకి సరిపడా కల్లుప్పుని వేస్తున్నాను. అలాగే 1 టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేసుకొని ఒక 3-4 నిమిషాలు ఈ ముక్కలను నూనెలో బాగా మగ్గించుకోవాలి. ఇలా కొద్దిసేపు ఈ ముక్కలను నూనెలో బాగా మగ్గించుకున్న తర్వాత ఒక్కసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 మీడియం సైజు టమోటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా టమోటా ముక్కలను వేసుకొని కలుపుకున్నాక ఈ టమోటా కాస్త మెత్తగా అయ్యేంతవరకు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇలా టమోటా అంతా బాగా మగ్గిపోయిన తర్వాత ఒక్కసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు అయితే కారం అయితే వేస్తున్నాను. ఈ కర్రీలో గోంగూర వేస్తాం కాబట్టి పులుపును బ్యాలెన్స్ చేయడం కోసం కొద్ది కారం అయితే ఎక్కువ వేసుకోవాలి. లేదంటే మీ టేస్ట్ తగ్గట్టు కారం అయితే వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ మటన్ మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ ఈ ముక్కలకి బాగా పట్టేటట్లు కలుపుకోవాలి.
ఇలా మసాలాలన్నీ బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరని మొత్తం ఇందులోకి వేసుకోవాలి. గోంగూర అంతా వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఈ గోంగూర అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. గోంగూర అంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 3-4 నిమిషాలు ఈ గోంగూర బాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోకుంటే అడుగంతా మాడిపోతుందండి, తప్పకుండా కలుపుకోండి. చూసారు కదా, ఒక 4 నిమిషాల తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను, మనకు గోంగూర అంతా బాగా మగ్గిపోయిందండి. తర్వాత ఇందులోకి ఒక 4 గ్లాసుల వరకు అయితే నీళ్లు పోస్తున్నాను. ఈ కర్రీ మరీ గట్టిగా లేకుండా కొంచెం గ్రేవీ టైప్ లాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఈ కర్రీ రైస్లోకైనా, రోటీలోకైనా, చపాతీలోకైనా, రాగి సంగటిలోకైనా కలుపుకొని తినడం కోసం కొంచెం గ్రేవీ టైపు చేసుకోవాలి. అందుకోసం నేను కొద్దిగా నీళ్ళైతే ఎక్కువ పోస్తున్నానండి. ఒకవేళ మీకు ఈ కర్రీ గట్టిగా కావాలంటే నీళ్ళు కాస్త తగ్గించుకొని వేసుకోండి. నేను ఇక్కడ మొత్తానికైతే 4 గ్లాసులు పైనే నీళ్ళు అయితే పోస్తున్నాను. తర్వాత నీళ్ళు పోసుకున్నాక ఇలా అంతా బాగా కలుపుకొని ఇక్కడ ఉప్పు కారం సరిపోయినది ఒకసారి చెక్ చేసుకోండి. నేనైతే అన్నీ కరెక్ట్గా వేసుకున్నానండి. ఈ కర్రీ కూడా బాగా స్పైసీగా కూడా ఉంటుంది. ఇలా అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఈ కూరని ఉడికించుకోవాలి. ఇలా విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్లో ఉన్న ప్రెజర్ అంతా పోయిన తర్వాత మీకు ఇక్కడ మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. వావ్ వావ్ సూపర్ అండి, అస్సలు చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా కర్రీ కూడా. ఇక్కడ నాకు మంచి సువాసన కూడా వస్తుందండి. ఈ కర్రీని ఒకసారి కలుపుకుందాము. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది గోంగూర మేక తలకాయ కూర అండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. రెగ్యులర్గా మనము తలకాయ కూర తయారు చేసుకొని తింటుంటారు. ఒక్కసారి ఇలా గోంగూర వేసుకొని చేసుకొని తినండి, సూపర్ అంటే సూపర్ అంటారు. ఈ కూర బాగా వేడివేడిగా ఉంది. నాకు ఇక్కడ కూర కూడా బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఒకవేళ 5 విజిల్స్కి కూర ఉడకకపోతే ఇంకా 2-3 విజిల్స్ ఎక్కువగానే పెట్టుకొనైనా కూరని ఉడికించుకోండి. ఈరోజు మా ఇంట్లో ఈ కర్రీలోకి జొన్న రొట్టె అలాగే రైస్ తయారు చేసుకున్నాము. ఈ కర్రీలోకి రాగి సంగటైనా రోటీ అయినా ఏదైనా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు నాన్ వెజ్తో ఒకేలాగా కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా తయారు చేసుకొని తినండి, టేస్ట్ బాగుంటుంది. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. మటన్ పాయను చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా, స్పైసీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. mutton paya ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. mutton paya తయారు చేయడం కోసం ఇక్కడ ఒక 4 కాళ్ళను ఈ సైజులో కట్ చేయించుకొని తెచ్చుకున్నాను. ఈ కాళ్ళను 1కి 2 సార్లు బాగా కడుక్కొని తీసుకున్నాను. తర్వాత కర్రీ చేయడం కోసం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. ఈ పాయ నేను కుక్కర్లో తయారు చేస్తున్నానండి. కుక్కర్లోకి ఒక పావు కప్పు అంతా నూనెని వేసుకోవాలి. ఈ పాయకి కాస్త నూనె ఎక్కువ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజులో ఉల్లిపాయను, ఒక 2 పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయలన్నీ ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే ఇప్పుడు ఇందులోకి 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కాళ్ళని వేసుకొని బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
తర్వాత కర్రీకి సరిపడా కల్లుప్పుని వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని వేసుకొని బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. మంట హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్కర్కి మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 చిన్న సైజులో టమోటాలను కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. టమోటా కాస్త మెత్తగా ఇంతవరకు బాగా మగ్గించుకోవాలి. టమోటా అంతా మెత్తగా మగ్గించుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ మటన్ మసాలా వేసుకొని అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇందులోకి మీకు ఇష్టమైతే ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఇలా మసాలాలన్నీ వేసుకొని కలుపుకున్నాక ఒక 3 నిమిషాల పాటు ఇదంతా బాగా మగ్గించుకోవాలి. అప్పుడే ఈ ముక్కలకి ఈ మసాలా అన్నీ బాగా పట్టుకొని టేస్ట్ చాలా బాగా కుదురుతుంది.
తర్వాత ఇందులోకి నీళ్లు ఒక 3 గ్లాసుల వరకు నీళ్ళు అయితే పోసుకోవాలి.
ఈ కర్రీలో నీళ్లు ఎక్కువగానే పోసుకోవాలి, ఎందుకంటే ఈ కాళ్ళు బాగా మెత్తగా ఉడికించుకోవాలి కాబట్టి నీళ్లు ఎక్కువగానే పడతాయి.
ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే అన్నీ బాగా కరెక్ట్గా సరిపోయినాయి, బాగా స్పైసీగా కూడా ఉందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. మంట హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్కర్కి మూత విజిల్ పెట్టేసుకొని మంట హై ఫ్లేమ్లోనే ఒక 6 నుంచి 8 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి.
కుక్కర్లోనే ప్రెజర్ అంతా పోయింది. ఇప్పుడు mutton paya ఎలా ఉందో చూద్దామా. చూస్తుంటేనే నోరూరిపోతుంది, చాలా కమ్మటి వాసన వస్తుంది, చాలా బాగుంటుంది. చూస్తుంటే ఎముకలకు ఆ స్కిన్ కూడా ఊడిపోయింది చూడండి కొన్నిటికి. అంటే మనకు ఈ పాయ బాగా మెత్తగా ఉడికిపోయినట్లే అండి.
ఫ్రెండ్స్, మరి చూసారు కదా, mutton paya చాలా చాలా టేస్టీగా, చాలా స్పైసీగా, చాలా రుచిగా ఉంటుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఎప్పుడెప్పుడు చేసుకోవాలనిపిస్తుందా? తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరి చూసారు కదా mutton paya recipe మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి యమ్మీ టేస్టీ రెసిపీస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం
మర్చిపోకండి. Thank you for watching.